అమెరికాలో స్థిరపడాలన్న ఆశకు అకస్మాత్తుగా మలుపు ఎదురైంది. ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో లక్షలాది భారతీయుల భవిష్యత్తు ఒక్కసారిగా అనిశ్చితి నీడలోకి వెళ్ళింది. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. వాషింగ్టన్ నుండి వెలువడిన తాజా సమాచారం భారత్లోని వేలాది కుటుంబాల్లో ఆందోళనను కలిగిస్తోంది. డొనాల్డ్ ట్రంప్ ఆదేశాల మేరకు శాశ్వత నివాస అనుమతి లాటరీ కార్యక్రమం నిలిచిపోవడంతో అమెరికాకు వెళ్ళాలి అన్న లక్షలాది భారతీయుల ఆశలు ఒక్కసారిగా అనిశ్చితిలో చిక్కుకున్నాయి. ఈ పరిణామం భారత్ అమెరికా వలస సంబంధాలపై గణనీయమైన ప్రభావం చూపవచ్చన్న ఆందోళనలు క్రమంగా పెరుగుతున్నాయి. డిసెంబర్ 19 రాత్రి అమెరికా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం భారత వలసపై ఆశలు పెట్టుకున్న వారిలో ఒక్కసారిగా తీవ్ర ఆందోళనను రేకెత్తించింది. ప్రతి సంవత్సరం వేలాది మంది భారతీయులు ఆశగా ఎదురుచూసే diversity visa green card lottery కార్యక్రమాన్ని ట్రంప్ పరిపాలన తాత్కాలికంగా నిలిపివేయడంతో ఇప్పటికే దరఖాస్తులు సమర్పించిన వారు ముందు చూపు లేక అయోమయ స్థితిలోకి వెళ్లారు. బ్రౌన్ విశ్వవిద్యాలయంలో చోటు చేసుకున్న కాల్పుల ఘటనను ఆధారంగా చూపుతూ భద్రతా సమీక్ష అవసరం అనేటువంటి కారణంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. అయితే ఈ చర్య ప్రత్యక్షంగా భారతీయ వలసపై ఆశలు పెట్టుకున్న కుటుంబాలపై తీవ్ర ప్రభావం చూపుతోంది అని విమర్శలు వెలువడుతున్నాయి. అమెరికాలో ఉన్నత విద్యను కొనసాగిస్తున్న విద్యార్థులు, అక్కడే స్థిరపడాలి అనే లక్ష్యంతో ప్రయత్నిస్తున్న యువత, అలాగే కుటుంబ పునర్మిలనంపై ఆశలు పెట్టుకున్న కుటుంబాలు ప్రస్తుత భవిష్యత్తుపై స్పష్టత లేక అనిశ్చితిలో ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ పరిణామాలు కేవలం ఆరంభమేనా అనే ప్రశ్న అనేక భారతీయ కుటుంబాల్లో వినిపిస్తోంది అని విశ్లేషకులు పేర్కొన్నారు. భారత్ నుండి అమెరికాకు వలస వెళ్లే ప్రయాణంలో green card ఒక ముఖ్యమైన దశగా పరిగణింపబడుతోంది. ఉపాధి అవకాశాలు, ఉన్నత విద్య, కుటుంబ పునర్మిలనం వంటి లక్ష్యాలతో ఈ మార్గాన్ని భారతీయులు ఆశగా ఎదురుచూస్తున్నారు. గతంలో ట్రంప్ పరిపాలన వలస విధానాలను కఠినంగా అమలు చేసిన అనుభవాల నేపథ్యంలో ఇప్పుడు లాటరీ నిలిపివేత భారతీయులపై మరింత కఠిన నియంత్రణకు సంకేతమా అనే ఆందోళనలు పెరుగుతున్నాయి అని విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఈ నిర్ణయం తాత్కాలిక చర్య మాత్రమే అని అమెరికా ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఇది ఎంతకాలం అమలులో కొనసాగుతుంది అన్న విషయంపై స్పష్టమైన కాలపరిమితిని ప్రకటించకపోవడంతో అనిశ్చితి మరింత పెరుగుతోంది అని అధికార వర్గాలు పేర్కొన్నాయి. ఈ అంశంపై భారత ప్రభుత్వం ఇప్పటి వరకు అధికారిక ప్రకటన విడుదల చేయలేదు. అయినప్పటికీ తాజా పరిణామాల నేపథ్యంలో దౌత్య స్థాయిలో చర్చలు తప్పనిసరిగా జరగాల్సిన పరిస్థితి ఏర్పడిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దేశ భద్రతకే అత్యున్నత ప్రాధాన్యత ఇస్తూ నిర్ణయాలు తీసుకుంటున్నాము అని ట్రంప్ పరిపాలన స్పష్టంగా తెలియజేసిందని అధికారులు తెలిపారు. ఈ పరిస్థితుల్లో భారతీయ వలసదారుల భవిష్యత్తు అవకాశాలపై అమెరికా మరింత కఠిన వైఖరిని అవలంబించే అవకాశాలపై ఆందోళనలు తీవ్రంగా వ్యక్తమవుతున్నాయి. green card లాటరీకి తాత్కాలికంగా నిలుపుదల విధించడం భారతీయ వలస ఆకాంక్షలు కలిగిన వారిలో లోతైన ఆందోళనను కలిగిస్తోంది. తదుపరి దశలో మరింత కఠిన నిర్ణయాలు తీసుకునే అవకాశముందా అనే సందేహాలు పెరుగుతున్నాయి. అమెరికాలో స్థిరపడాలి అనే లక్ష్యంతో సంవత్సరాలుగా సాగిన ప్రయత్నాలు ఒక్కసారిగా నిలిచిపోతాయా? ఈ అనిశ్చితి పరిస్థితుల్లో భారతీయులు ఎలాంటి దశను ఎంచుకుంటారు అనే ప్రశ్నే ఇప్పుడు ముందుంది. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోస్ కోసం మా Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.